గోదావరి జిల్లాలో విజయవంతంగా చిరంజీవి నటించిన శంకర్ వరప్రసాద్ గారి చిత్రం ప్రదర్శించబడుతోంది. ఇప్పటికే సినిమా విజయవంతం కావడంతో అనేక చోట్ల విజయోత్సవ కార్యక్రమాలు సైతం జరుగుతున్నాయి. కాగా కాకినాడ జిల్లాకు సంబంధించి తునికి ఆకస్మికంగా దర్శకుడు అనిల్ రావిపూడి సోమవారం చేరుకున్నారు. థియేటర్ పూర్తిగా అభిమానులతో నిండిపోవడం, ప్రతి షో కలెక్షన్స్తో నడవంతో అనిల్ రావిపూడి ఆనందాలకు అవధులు లేవని చెప్పుకోవచ్చు. మీ అందరినీ చూస్తుంటే చాలు, నాకు కడుపు నిండిపోతోంది, ఇదే నాకు నిజమైన సంక్రాంతి అంటూ అనిల్ రావిపూడి ప్రత్యేకంగా ప్రసంగించారు. చిరంజీవి నటన ఏ విధంగా ఉంది, మీరు అనుకున్నట్లు నేను చూపించగలిగానా అంటూ ప్రేక్షకులతో 1-to-1గా ప్రశ్నలు వేస్తూ దర్శకుడు సరదా సరదా గడిపారు. ఇప్పటికే సినిమా 300 కోట్లు గ్రాస్ చేసిందని, ఈ సంక్రాంతికి నిజమైన సంక్రాంతి మన శంకర్ వరప్రసాద్ గారి చిత్రమే అంటూ దర్శకుడు ప్రసంగించారు. మరోపక్క వచ్చే సంక్రాంతికి ఎలాంటి సినిమా కావాలని అనిల్ రావిపూడి క్వశ్చన్ చేసిన తరుణంలో ఎన్టీఆర్తో సినిమా కావాలంటూ అభిమానులు పేర్కొన్నారు. అదేవిధంగా మరికొందరు ప్రభాస్, పవన్ కళ్యాణ్తో సైతం సినిమా తీయాలంటూ దర్శకుడిని కోరారు. అయితే ఇదంతా వారికి తెలిసేలా మీరు మాట్లాడండి అంటూ సరదాగా దర్శకుడు మాట్లాడారు. దర్శకుడు రాక్తో సినిమా థియేటర్లో సందడి వాతావరణం నెలకొంది. సినిమా ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరూ దర్శకుడితో సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడ్డారు. అయితే ప్రస్తుతం కాకినాడ జిల్లా తదుపరి అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో సైతం దర్శకుడు వెళ్లనున్నట్లుగా తెలిపారు.
ఫస్ట్ టైం మీ ఊరికి వచ్చా, తుని అదిరిపోయింది, ఊరు అదిరిపోయింది, థియేటర్ అదిరిపోయింది, మీరు అదిరిపోయారు. మండే సోమవారం పొద్దున ఇంత ప్యాక్డ్ గా హౌస్ఫుల్ అయిందంటే ఇంతకంటే సంతోషం ఉంటుందా మాకు? Thank you, thank you. Cinema ఎలా ఉంది? చిరంజీవి గారి స్టైల్లో చెప్పండి, ఎలా ఉంది? వావ్, ఎలా ఉంది? సో చిరంజీవి గారిని మనం ఎన్నాళ్ళ నుంచి ఎలా చూడాలనుకున్నాం అలా చూసాం. సో మెగాస్టార్ చిరంజీవి గారు తనకి ఇష్టమైన, తన స్ట్రాంగ్ ఉన్న ఒక గ్రౌండ్లోకి వస్తే ఎలా ఉంటుందో రికార్డ్స్ అన్ని మీరు చూస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ 300 crores దగ్గరికి వెళ్ళింది సినిమా ఈ 1 వీక్ లో. So that is megastar Chiranjeevi. ఎప్పటి నుంచో ఆయనతో సినిమా చేద్దాం అనుకున్నాను, ఫైనల్ గా నా డ్రీమ్ నెరవేరింది. దాన్ని మీరు ఎంత పెద్ద సక్సెస్ చేశారు. నాకు ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగ అంటే మా ఇంటికి వెళ్ళి బంధువులతో గడుపుతున్నా. కానీ సంక్రాంతికి సినిమా వస్తే ఎక్కడికి వస్తానో తెలుసా? మీ ఇంటికి వస్తున్నా, మీ థియేటర్స్కి వస్తున్నా, మీ దగ్గరకు వస్తున్నా.